Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు మీరు స్క్రీన్పై గమనిస్తున్నటువంటి ఈ 6 క్వశ్చన్స్ను ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో నేర్చుకుందాం. ముందుగా ఈ 6 క్వశ్చన్లు గమనించినట్టయితే ఈ 6 క్వశ్చన్లు కూడా చతుర్భుజంలోని కోణములకు సంబంధించినటువంటి సమస్యలు. మరి ఇక్కడ చతుర్భుజము అనగా మనం ఇదివరకే నేర్చుకున్నాం. ఒకసారి స్క్రీన్పై గమనించండి. 4 రేఖాఖండాలు కలిగినటువంటి సరళ సంవృత పటాన్ని చతుర్భుజము అంటాము. ప్రతి చతుర్భుజానికి కూడా 4 భుజములు, 4 కోణములు, అలాగే 4 శీర్షములు ఉండును. వాటితో పాటు ఎదురెదురు శీర్షాలను కలిపే రేఖాఖండాన్ని కర్ణము అంటాము. చతుర్భుజానికి 2 కర్ణాలు కూడా ఉండునని నేర్చుకుందాం. ఇప్పుడు మనం ఒకసారి స్క్రీన్పై గమనించినట్టయితే చతుర్భుజంలో ఉన్నటువంటి 4 అంతర్కోణాల మొత్తం 360 డిగ్రీలకు సమానం అవుతుంది. అనగా 4 లంబ కోణాలగును. ప్రతి చతుర్భుజంలో ఉన్నటువంటి 4 అంతర్కోణాల మొత్తం 360 డిగ్రీలు అవుతుంది. ఈ అంశం ఆధారంగా ఈ 6 సమస్యలను ఏ విధంగా సాధించవచ్చు ఈ వీడియో నందు నేర్చుకుందాం. మొదటి క్వశ్చన్ గమనించండి. ఒక చతుర్భుజంలో ఉన్నటువంటి కోణాల నిష్పత్తి 2 నిష్పత్తి 3 నిష్పత్తి 6 నిష్పత్తి 7 అయినట్లయితే పెద్ద కోణము ఎంత? చతుర్భుజంలో ఉన్నటువంటి 4 కోణాల యొక్క నిష్పత్తి ఎంత ఇచ్చిండు? 2:3 2:6:7 అయినట్టయితే పెద్ద కోణం ఎంత? సో చతుర్భుజం లోపల ఉన్నటువంటి 4 కోణాలు మన నిష్పత్తి ఇచ్చిండు కాబట్టి ఈ నిష్పత్తిని మనం ఏం చేస్తున్నామంటే ఆ చతుర్భుజం పేరు ఇవ్వలేదు కాబట్టి ABCD అనుకుందాం. చతుర్భుజం ABCDలోని కోణం A is equal to మనకు నిష్పత్తిని తీసివేసినప్పుడు ఒక చరరాశితో గుణిస్తాం. కోణం A is equal to 2x, కోణం 3 B is equal to 3x, కోణం C is equal to 6x, కోణం D is equal to 7x అగును. ఇప్పుడు మనం చతుర్భుజంలో ఉన్నటువంటి 4 కోణాల మొత్తం కోణం A plus కోణం B plus కోణం C plus కోణం D is equal to 360 డిగ్రీలకు సమానం. కావున 2x plus 3x plus 6x plus 7x is equal to 360 డిగ్రీలు అగును. ఇప్పుడు మరి కోణంలో మొత్తం కాబట్టి 2x plus 3x plus 6x plus 7x సజాతి పదాలు 4 కూడా కూడినట్టయితే 18x అవుతుంది. Is equal to 360 డిగ్రీలు. మరి ఎక్స్ను 18 గుణిస్తుంది, రెండో వైపు వచ్చినట్టయితే కుడివైపు వచ్చినట్టయితే భాగిస్తుంది. 360 డిగ్రీలను 18తో భాగిస్తే 18 ఒకట్ల 18 ఇరవైల. సో x is equal to 20 డిగ్రీలు వచ్చింది. అయితే మన క్వశ్చన్ ఏం అడిగిందంటే పెద్ద కోణం ఎంత? పెద్ద కోణము అంటే ఇచ్చినటువంటి ఈ కోణాల్లో కూడా చరరాశితో గుణకం ఏదైతే పెద్దగా ఉంటుందో అది పెద్ద కోణం అవుతుంది. సో పెద్ద కోణము D is equal to 7x is equal to 7 into 20 is equal to 140 డిగ్రీలు అవుతుంది. ఓకే, ఇది కోణం డివిలో తెలుసుకోవడం. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో 4 కోణాలు కూడా అడుగుతాడు. అప్పుడు ఏం చేస్తాము? 2 ఇంటూ 20 40 డిగ్రీలు, 3 ఇంటూ 20 60 డిగ్రీలు, 6 ఇంటూ 20 120 డిగ్రీలు, 7 ఇంటూ 20 140 డిగ్రీలు. ఈ విధంగా 4 కోణాలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ముందుగా ఏ విధంగా సాల్వ్ చేసినాం చూడండి ఒకసారి. ఇచ్చినటువంటి చతుర్భుజంలో ABCD అనుకున్నాం. అప్పుడు కోణం ఏ, కోణం బి, కోణం సి, కోణం డిను నిష్పత్తిని పదాల్లోకి మార్చినాం. మరి ఒక చరరాశితో గుణించినాం. 2x, 3x, 6x, 7x అనుకున్నాం. మరి చతుర్భుజంలో ఉన్నటువంటి 4 అంతర్కోణాల మొత్తం 360 డిగ్రీలు సమానం చేసినట్టయితే ఎక్స్ విలువ 20 డిగ్రీలు వచ్చింది. మనకు అడిగినటువంటి క్వశ్చన్లో ఇప్పుడు పెద్ద కోణం కాబట్టి చరరాశి యొక్క గుణకం ఏదైతే పెద్దగా ఉంటుందో అది పెద్ద కోణం అవుతుంది. సో 7 × 20 = 140 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు రెండో క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 2, చతుర్భుజంలో ఉన్నటువంటి కోణాలు 4x degrees, 7x degrees, 15x degrees మరియు 10x degrees అయిన పెద్ద కోణము చిన్న కోణం కనుగొనండి. మరి ముందు క్వశ్చన్లోనేమో నిష్పత్తిలో ఇవ్వడం జరిగింది, ఇక్కడ చరరాశి పదాల్లో ఇవ్వడం జరిగింది. సో చతుర్భుజంలో ఉన్నటువంటి 4 అంతర్కోణాలు మొత్తం 360 డిగ్రీలు. సో ఇచ్చినటువంటి కోణాలు 4x, 7x, 15x అలాగే 10x. Okay, so అంతర్కోణాలు మొత్తం 360 డిగ్రీలు కాబట్టి 4x plus 7x plus 15x plus 10x is equal to 360 డిగ్రీలు. మరి సజాతి పదాలు కాబట్టి ఎడమవైపు కూడినట్టయితే 11, 26, 36 x అవుతుంది. Is equal to 360 డిగ్రీలు. ఎక్స్ is equal to 360/36 భాగాహారం చేస్తే 10 డిగ్రీలు వచ్చింది. మన క్వశ్చన్ ఏమడిగిండు? పెద్ద కోణము చిన్న కోణం. పెద్ద కోణము అనగా గుణకము, చరరాశి గుణకం ఏదైతే పెద్దగా ఉంటుందో అది పెద్ద కోణం అవుతుంది. సో పెద్ద కోణం 15x is equal to 15 × 10 is equal to 150 డిగ్రీలు. అలాగే చిన్న కోణం is equal to 4x కాబట్టి 4 × 10 4 పదుల 40 డిగ్రీలు. ఓకే, నెక్స్ట్ మూడో క్వశ్చన్ చూద్దాం. ABCD సమాంతర చతుర్భుజం కోణం ఏ 60 డిగ్రీలు అయినట్టయితే మిగిలిన కోణాల కొలతలను కనుగొనండి. మరి సమాంతర చతుర్భుజంలో కూడా కోణాల ధర్మాలను ఒకసారి స్క్రీన్పై గమనించండి. సమాంతర చతుర్భుజం అనగా రెండు జతల ఎదురు భుజాలు సమాంతరంగా ఉన్నట్టయితే ఆ చతుర్భుజమును సమాంతర చతుర్భుజము అంటాము. అనగా ఈ భుజానికి ఈ భుజం సమాంతరము, ఈ రెండు భుజాలు కూడా సమాంతరంగా ఉన్నట్టయితే, రెండు జతల ఎదురు భుజాలు సమాంతరంగా ఉన్నట్టయితే దాన్ని సమాంతర చతుర్భుజం అంటాము. సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు కోణాలు సమానంగా ఉంటాయి, ఆసన్న కోణాలు సంపూరకాలు అవుతాయి, అలాగే కర్ణాలు సమానంగా ఉండవు కానీ సమద్వీఖండనం చేసుకుంటాయి. ఇది సమాంతర చతుర్భుజం యొక్క ధర్మాలు. ఇప్పుడు కోణం ఏ 60 డిగ్రీలు అయిన ఇచ్చిండు, మరి కోణం బి, సి, డి విలువలు తెలుసుకోవాలి. అయితే సమాంతర చతుర్భుజంలో ఆసన్న కోణాలు అనగా ఏకు ఆసన్న కోణం బి కావచ్చు, డి కావచ్చు. కోణం ఏ ప్లస్ కోణం బి రెండు కూడా సంపూరకాలు అనగా 180 డిగ్రీలు సమానం అవుతాయి. కోణం బి is equal to 180 డిగ్రీలు, అలాగే ఏ అంటేనేమో 60 డిగ్రీలు ఇచ్చిండు. కోణం బి is equal to 180 డిగ్రీలు మైనస్ 60 డిగ్రీలు తీసివేస్తే 120 డిగ్రీలు వచ్చింది. ఇది కోణం బి విలువ. అలాగే మరి కోణం ఏ అనేది కోణం సికి సమానం, ఎదురెదురు కోణాలు సమానం. అలాగే కోణం బి విలువ కోణం డికి సమానం కాబట్టి కోణం ఏ కోణం సికి సమానం కాబట్టి 60 డిగ్రీలు అవుతుంది. అలాగే కోణం బి 120 కాబట్టి కోణం డి కూడా 120 డిగ్రీలు అవుతుంది.
ఈ విధంగా సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు కోణాలు సమానము, ఆసన్న కోణాలు సంపూరకాలు అనే కాన్సెప్ట్ ఆధారంగా చేసుకుని 4 కోణాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ABCD చతుర్భుజంలోని కోణముల నిష్పత్తి 2:4:5:7 అయినా ఆ కోణాలు కనుగొనండి మరియు ఇది ఏ రకమైనటువంటి చతుర్భుజం ఆగునో కారణం తెలపండి. ఇచ్చినటువంటి చతుర్భుజంలో కూడా ABCD అనుకుందాం. అనుకున్నట్టయితే మొదటి కోణం A is equal to 2x, కోణం B is equal to 4x, కోణం C is equal to 5x, కోణం D is equal to 7x అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇది చతుర్భుజంలో ఉన్నటువంటి కోణముల మొత్తం కోణం A plus కోణం B plus కోణం C plus కోణం D is equal to 360 డిగ్రీలకు సమానం. A అనగా 2x, B అనగా 4x, C అనగా 5x, D అనగా 7x is equal to 360 డిగ్రీలు. 2 + 4 6, 5 11, 18x is equal to 360 డిగ్రీలు. X is equal to 360/18 that is equal to 20 degrees వచ్చింది. ఇప్పుడు కోణం ఏ విలువ 2x అనగా 40 డిగ్రీలు, కోణం బి is equal to 4x అనగా 80 డిగ్రీలు, కోణం సి is equal to 5x అనగా 100 డిగ్రీలు, కోణం D is equal to 7x is equal to 140 డిగ్రీలు. ఓకే, ఇప్పుడు మనం గమనించినట్టయితే ఒక చతుర్భుజంలో వచ్చినటువంటి కోణాలు 40, 80, 100, 140 ఉన్నాయి. ఇది ఏ రకమైనటువంటి చతుర్భుజం అని అడిగిండు. మరి ఒకసారి దీని పటాన్ని గీద్దాం. మరి పటం లోపల మనం ఒక చతుర్భుజం గీసినాం. ఈ చతుర్భుజం లోపల ఇక్కడ ఏ దగ్గర 40, బి దగ్గర 80, సి దగ్గర 100, డి దగ్గర 140 ఇలా ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకి ఈ 6 రకాల చతుర్భుజాల ధర్మాల్లో కూడా ఎదురెదురు కోణాలు సమానంగా ఉంటూ పక్కపక్క కోణాలు సంపూరకాలు అయితే అది సమాంతర చతుర్భుజం అవుతుంది. మరి ఇక్కడ ఎదురెదురు కోణాలు సమానంగా లేవు కాబట్టి సమాంతర చతుర్భుజం కాదు. దీర్ఘచతురస్రం కానీ చతురస్రం కావాలంటే అన్ని కోణాలు 90 డిగ్రీలు ఉండాలి కాబట్టి దీర్ఘచతురస్రం కాదు, చతురస్రం కూడా కాదు. నెక్స్ట్ ఇది రాంబస్. రాంబస్లో సమాంతర చతుర్భుజం ధర్మాలే ఉంటాయి కాబట్టి రాంబస్ కూడా కాదు. ఇంకా గాలిపటం మనకి కాదు. మిగిలింది ట్రెపీజియం. ట్రెపీజియంలో ఏంటంటే ఆసన్న కోణాలు సంపూరకాలు అవుతే, రెండు జతల ఆసన్న కోణాలు సంపూరకాలు అవుతే అవి ఏమవుతాయంటే ట్రెపీజియం అవుతుంది. మరి ఇక్కడ ఏమవుతుంది అంటే 40 + 140 180 అవుతుంది, 80 + 100 180 అవుతుంది. సో ఒక్కసారి ట్రెపీజియాన్ని గమనించండి. ఈ విధంగా ఇక్కడ 40, ఇక్కడ 140, ఇక్కడ 40 తర్వాత 80, ఇక్కడ ఇక్కడ 100, ఇక్కడ 140. ఏ బి సి డి ఈ రెండు సమాంతర రేఖలు, ఈ రెండు కూడా ఏమవుతాయి మనకి అంతర్కోణాలు, సహాంతర కోణాలు సంపూరకాలు కాబట్టి ఈ రెండు భుజాలు సమాంతరం, ఈ రెండే సమాంతరంగా ఉండవు. 180 180 వచ్చింది కాబట్టి ఇది ఏ ఆకారం అంటే ట్రెపీజియం, సమలంబ చతుర్భుజం అని అంటాం. Okay, fourth question answer. Next, సమాంతర చతుర్భుజంలో ఒక కోణము అతి చిన్న కోణము రెట్టింపు కన్నా 24 డిగ్రీలు తక్కువ అయినా సమాంతర చతుర్భుజంలో ఉన్నటువంటి అన్ని కోణాలను కనుగొనండి. ఇక్కడ ఇచ్చింది ఫస్ట్ది సమాంతర చతుర్భుజం ఇచ్చిండు. ఒక కోణము అతి చిన్న కోణము రెట్టింపు కన్నా 24 డిగ్రీలు తక్కువ. ఇక్కడ మనం గమనించినట్టయితే సమాంతర చతుర్భుజం యొక్క ధర్మాలు చూసుకున్నట్టయితే రెండు జతల ఎదురు కోణాలు సమానంగా, రెండు జతల ఎదురెదురు కోణాలు సమానంగా ఉంటాయి. అంటే ఈ కోణానికి ఈ కోణం సమానం ఉంటుంది, ఈ కోణానికి ఈ కోణం సమానం ఉంటుంది. అనగా ఒక కోణము పెద్ద కోణం అయితే ఇంకొక కోణం చిన్న కోణం ఉంటుంది. ఎందుకంటే మనకు ఉన్నటువంటి దానిలో రెండు జతలు సమానంగా ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ దత్తాంశంలో ఒక కోణము చిన్న కోణం రెట్టింపు కన్నా 24 డిగ్రీలు తక్కువ అన్నాడు కాబట్టి చిన్న కోణము ఎక్స్ అనుకుంటే ఆటోమేటిక్గా పెద్ద కోణం ఏమవుతుందని చెప్పిండు, చిన్న కోణం రెట్టింపు కంటే 24 తక్కువ, రెట్టింపు అంటే డబల్ 2x minus తక్కువ కాబట్టి మైనస్ 2x minus 24 అవుతుంది. ఇప్పుడు మరొకసారి గమనించినట్లయితే ABCD అనుకున్నట్టయితే మరి చిన్న కోణాన్ని ఎక్స్ అనుకుంటే పెద్ద కోణం ఏమొచ్చింది 2x minus 24. ఇది 2x minus 24 అయితే ఇది కూడా 2x minus 24, ఇది కూడా ఎక్స్, వెనక ఎదురెదురు కోణాలు సమానం. ఇప్పుడు చతుర్భుజంలో ఉన్న నాలుగు కోణాల మొత్తం x plus 2x minus 24 plus x plus 2x minus 24 is equal to 360 degrees. X plus x 2x 4x 6x, చరరాశి పదాలన్నీ కూడితే 6x, స్థిరాంకాలు రెండు కూడా రుణ సంఖ్యలు ఉన్నాయి కాబట్టి minus 48 degrees is equal to 360. 6x is equal to స్థిరాంకం కుడివైపుకి వస్తే ప్లస్ 48 కూడితే 408 అవుతుంది. 6x x is equal to 408 by 6, 6తో divide చేస్తే 6 6 36, 6 8 48. సో ఎక్స్ విలువ ఎంత వచ్చింది, 68 డిగ్రీలు వచ్చింది. ఎక్స్ విలువ 68 డిగ్రీలు అయితే మరి రెండవ కోణం 2x minus 24 B విలువ, సో 2x minus 24 అనగా 2 ఇంటూ 68 మైనస్ 24, 136 మైనస్ 24 తీసేస్తే 112 డిగ్రీలు. సో ఒకటి 68 డిగ్రీలు, దానికి ఎదురున్న కోణం కూడా 68 డిగ్రీలు అవుతుంది. మరో కోణం 112 డిగ్రీలు, దీనికి ఎదురున్న కోణం కూడా 112 డిగ్రీలు అవుతుంది. ఈ విధంగా చతుర్భుజంలో ఉన్న సమాంతర చతుర్భుజంలో ఉన్నటువంటి నాలుగు కోణాలు 68, 112, 68, 112 అవుతున్నాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. అంటే ఎదుటి కోణాలు 3x minus 2 ఒకటి, x plus 48 ఒకటి అయినట్టయితే సమాంతర చతుర్భుజంలో ఉన్నటువంటి ప్రతి కోణాన్ని కనుగొనండి. మరి సమాంతర చతుర్భుజం ఇక్కడ ఇచ్చిండు, ఇక్కడ కూడా మరి సమాంతర చతుర్భుజంలో ఎదురెదురు కోణాలు సమానం. మరి ఒక కోణం ఏమో 3x minus 2 ఇచ్చిండు, దానికి ఎదురు ఉన్న కోణం ఏమో x plus 48 ఇచ్చిండు. మరి ఇప్పుడు నేర్చుకున్నటువంటిది ఈ రెండు కూడా సమానం, అనగా 3x minus 2 equal to x plus 48. ఇందులో చరరాశి పదాలు ఎడమవైపుకు, స్థిరాంకాలు కుడివైపుకు బదలాయిస్తే 3x minus x is equal to 48 plus 2. 3xలకి వెళ్ళి ఎక్స్ మైనస్ చేస్తే 2x is equal to 48 plus 2 50 అవుతుంది. X is equal to 50 by 2 that is equal to 25. ఇప్పుడు ఏ బి సి డి అనుకుంటే A is equal to 3x minus 2 అనగా 3 ఇంటూ 25 మైనస్ 2 75 మైనస్ 2 is equal to 73 డిగ్రీలు. ఏ 73 అయితే మరి ఆటోమేటిక్గా సి కూడా 73 అవుతుంది. నెక్స్ట్ బి అంటే మరి ఏకు బి మనకేమవుతాయి సంపూరక కోణాలు కాబట్టి బి అంటే 180 మైనస్ ఏ అవుతుంది. 180 minus 75 73 is equal to 107 degrees, 107. So ఆటోమేటిక్గా డి కూడా ఏమవుతుంది? 107 డిగ్రీస్ అవుతుంది. ఓకే, ఏకేమో సి సమానం అవుతుంది is equal to 73 డిగ్రీలు, డి బికి సమానం కాబట్టి 107 డిగ్రీలు. ఈ విధంగా చతుర్భుజాలకు సంబంధించినటువంటి 6 డిఫరెంట్ క్వశ్చన్స్ ఓన్లీ యాంగిల్స్ని బేస్ చేసుకుని ఇవ్వడం జరిగింది. వాటిని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో నేర్చుకుందాం. Thank you students. Next వీడియోలో కూడా మరికొన్ని క్వశ్చన్స్ని ఏ విధంగా సాల్వ్ చేయొచ్చో చూద్దాం.